మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నాలుగోసారి బాధ్యతలు చేపట్టిన నారా చంద్రబాబు నాయుడు గారిలో మార్పు మొదలైందా అని కనిపిస్తుంది అనిపిస్తుంది. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా కఠోరంగా, కనీసం చంద్రబాబు గారి పక్కన నిలబడటానికి కూడా సీనియర్ మంత్రులు సైతం భయపడే పరిస్థితి. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇవాళ చాలా సాదా సీదాగా సామాన్యుని కూడా దగ్గర తీసుకుని వారి మీద భుజం మీద చేసి వారితో ఫోటో దిగి అతను ఏం చెప్తున్నాడు విని పక్కనే ఉన్న సిబ్బందికి ఆ సమస్యను వినమని చెప్పి తెలుసుకోమని చెప్పి ఆదేశాలు ఇస్తున్నారు. మరి కొద్దిసేపటి క్రితమే మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారిగా మంగళగిరిలోని టీడీపీ కార్యాలయానికి వెళ్ళారు. టీడీపీ కార్యాలయంలో అప్పటికే చాలామంది కార్యకర్తలేంటి, సామాన్యులేంటి, ఆ చుట్టు పార్టీ ఆఫీస్కి చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు చెందిన ప్రజలు రోడ్డు మీద అక్కడ పార్టీ ఆఫీస్కి వచ్చి చంద్రబాబు గారిని కలవడానికి స్వయంగా వెయిట్ చేశారు. మరి వాళ్ళందరూ చూసినారు, చంద్రబాబు గారు పార్టీ ఆఫీస్లో ముందు ఎవరైతే బయట వచ్చి ఉన్నారో వాళ్ళందరూ వన్ బై వన్ పైకి పిలిచి వారితో చక్కగా మాట్లాడి వారిని వారి భుజాన్ని మీద చేసి వారితో ఏంటి, ఎక్కడి నుంచి వచ్చావు, ఏంటని వివరాలు అడిగే పరిస్థితి. అంటే చంద్రబాబు నాయుడు గారు మార్పు మొదలైంది అనడానికి, చంద్రబాబు నాయుడు గారిలో మార్పు చూస్తారు అని చంద్రబాబు నాయుడు గారు గత వారం పది వారం క్రితం చెప్పిన పదానికి ఇప్పుడు చేస్తున్న దానికి ఖచ్చితంగా దగ్గర సంబంధాలు కనిపిస్తున్నాయి. మార్పు చూడబోతున్నారన్నారు, మార్పు కనిపిస్తుంది ఇప్పుడే. మరి పార్టీ ఆఫీస్లోనే కాదు, మరి ఇటు సెక్రటేరియట్లో కూడా అందరితో కలిసిమెలిసి మాట్లాడే విధానం, బాధ్యతలు తీసుకున్న రోజు కూడా సచివాలయంలో పెన్షనర్స్తో, స్టూడెంట్స్తో, అక్కడికి వచ్చిన కార్యకర్తలతో సామాన్యుడు కూడా సెకండ్ ఇచ్చే పరిస్థితికి చంద్రబాబు గారు వచ్చారు. ఒకప్పుడు సెకండ్ ఇచ్చే కార్యక్రమం ఉండేది కాదు చంద్రబాబు గారి దగ్గర. వస్తే దండం పెట్టడం, నిలబడితే ఫోటో దిగడం తప్ప సెకండ్ ఇచ్చే కార్యక్రమం నాకు తెలిసి చాలా సంవత్సరాలుగా, నేను దాదాపుగా తొంభై ఐదు నుండి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇప్పుడు నేను జర్నలిస్ట్గా ఉన్నాను. చాలా సందర్భాల్లో సీఎం పర్యటనలు ఫాలో అయిన సందర్భం ఉంది. ఎక్కడ కూడా సెకండ్ ఇచ్చిన దాఖలాలు లేవు. వచ్చి దగ్గరికి వచ్చి నమస్కారం పెట్టి లేకపోతే పాదాభివందనం చేసి పక్కన నిలబడి ఫోటో దిగి వెళ్ళిపోవడం తప్ప, ఇవాళ చాలామంది కార్యకర్తలు అతి సామాన్యుడు వచ్చి చంద్రబాబు గారిని కలిసే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఇవాళ అదే ప్రజలకు అవసరం. ఇవాళ ఎక్కడో కూర్చుని భారీ సెక్యూరిటీ పెట్టి ఎవరు ఎవరు కలనీయకుండా ఉంటే ఫలితాలు ఇలాగే ఉంటాయి అనే దానికి ఎన్ని నిదర్శనాలు ఇవి. కాబట్టి వాళ్ళు ప్రతి ఒక్కరిని దగ్గర పిలిచి మాట్లాడుతున్నారు, వాళ్ళ మీద భుజం మీద చేసి తట్టుతున్నారు, మాట్లాడి విషయాలు తెలుసుకుంటున్నారు. కార్యకర్తలకు అంతకంటే ఏం కోరుకోరు సహజంగా. ముఖ్యమంత్రి లాంటి వ్యక్తి పక్కన నుంచే పెట్టుకుని మాట్లాడే పరిస్థితి వస్తే వాళ్ళకి అదే పెద్ద పని. నిజంగా పని అయినా కాకపోయినా అది పని అయినట్టుగానే ఫీల్ అవుతారు ఆ స్థాయిలో. మన గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా అలాంటి పరిస్థితి లేదు. భారీ సెక్యూరిటీ, అడుగడుగున సెక్యూరిటీ, ఎవరు వెళ్ళటానికి లేదు, రావడానికి లేదు, కలవడానికి లేదు. ఇది ప్రజల చే ఎన్నుకోబడిన ప్రభుత్వాలకి ఉండవలసిన విధానం ఇదా అంటే కాదు అని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తీర్పిచ్చారు ప్రజలు. కాబట్టి ఈ ఐదు సంవత్సరాల్లో ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారిలో మార్పు స్టార్ట్ అయింది, మార్పు కనిపిస్తుంది. కాబట్టి ఇంకా ఈ రోజు నుంచి మొదలు పెడితే రోజువారీకి ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఇంకా చాలా మార్పులు కనిపించే అవకాశం ఉంది. ఇంకా ప్రజలకి బాగా దగ్గరే అవకాశం ఉంది. అంతేకాకుండా కార్యకర్తలకి పార్టీని నమ్ముకుని పార్టీ కోసం అనేక ఇబ్బందులు పడి, ఆర్థికంగా ఇబ్బంది పడి, ప్రత్యర్థి పార్టీల చేత దాడులు చేయించుకుని ఇబ్బందులు పడుతున్న కార్యకర్తలకు కూడా అండగా ఉండడానికి, ఆ కార్యకర్తలను దగ్గర తీసుకోవడానికి అడుగులు వేయబోతున్నారు చంద్రబాబు గారు. అంతేకాదు, ఎమ్మెల్యేలని ఒకరినొకరు పిలిచి ఎదురుగా కూర్చోబెట్టుకుని ఏంటి నీ సమస్య ఏంటి, నీకేం కావాలి, నీ నియోజకవర్గం ఏంటి, నీ నియోజకవర్గంలో ప్రధానమైన సమస్యలు ఏంటి, ఏం గుర్తించావు, ప్రజల దగ్గరికి వెళ్ళావా లేదా, ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజలు నిన్నేం అడిగారు, ఏం కావాలి, ఇవన్నీ ఎమ్మెల్యేలను కూర్చోబెట్టి మాట్లాడబోతున్నారు రేపటి నుంచి. ఇది ఒక కొత్త మార్పు, ఖచ్చితంగా కొత్త మార్పు ఇది. మరి కనీ విని ఎరిగిన రీతిలో ఇంత భారీ మెజార్టీ ప్రజలు ఇచ్చారు కాబట్టి మరి నాయకులతో అటు ప్రభుత్వ యంత్రాంగంతో రెండు కూడా సమన్వయంతో ముందుకు వెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారు అడుగులు వేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మార్పు వచ్చిందనడానికి ఈరోజు టీడీపీ ఆఫీసులో కార్యకర్తలతో సామాన్యుడితో కలిసిమెలిసి వ్యవహరించిన తీరే మార్పుకి నాందని చెప్పి చర్చ జరుగుతుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.